sai bharati kadha manjushaaనికి స్వాగతం అండి. అందరికీ నమస్కారం. మంచి మంచి జోకులకై మరియు కథలకై తప్పక నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేస్తారని భావిస్తూ ఇవాల్టి జోకులు. హైటెక్ జ్యోతిష్యం చెప్పే జ్యోతిష్య విద్వాన్ గారి దగ్గరికి కాంతక్క తను ముద్దుగా పెంచుకుంటున్న కుక్కతో సహా వెళ్ళింది. వెళ్ళి వెళ్ళగానే, ఏమ్మా జాతకం ఎవరికి చెప్పాలి అని ఆయన మృదువుగా అడిగాడు. ఇదిగోండి దీనికే పెళ్లి సంబంధాలు చూస్తున్నాం, గోత్రం ఇంటి పేరు మావే, రాశి నక్షత్రంతో దీని జాతకం రాసి పెట్టాలి, పుట్టిన తేదీ టైము ఇవిగోండి అంటూ చిన్న కాగితం ఇవ్వగానే జ్యోతిష్య విద్వాన్ గారికి కళ్ళు బైర్లు గమ్మి ఢామ్ అంటూ మూర్చపోయాడు. అయ్యో అయ్యో, ఇదేం అరాచకమే తల్లి, ఆ కుక్కముండకి నీ ఇంటి పేరు గోత్రం ఏమిటే బాబు, పైగా రాశి నక్షత్రంతో జాతకం రాయాలట, కుక్కలను పెంచే మహాతల్లులకి పిచ్చి నెక్స్ట్ లెవెల్కి వెళ్ళింది అని అనుకోవటం తప్ప ఇంకా ఏమనాలి మరి. సుందరి సుబ్బారావుకి పెళ్ళయింది. శోభనం గదిలోకి పాల గ్లాసుతో రాకుండా సుందరి మొహం చిన్న బుచ్చుకుని వచ్చి, పెళ్లి చేసేసా, నాకు ఇంకేం సంబంధం లేదు అంటున్నాడండి మా నాన్న, ఓ పది రూపాయలు ఉంటే ఇలా ఇవ్వండి, ఓ గ్లాసుడు పాలట్టుకొస్తా అంది. అయ్యో అయ్యో, ఇదేం చోద్యం అండి బాబు సుందరి వాళ్ళ నాన్నగారు, ఎక్కడైనా ఉందా ఈ విడ్డూరం? చూడబోతే అహనా పెళ్ళంట్లో కోటాగారి తమ్ముళ్ళ ఉన్నారే మీరు. అక్కోయ్ అంటూ కెవ్వున అరిచి బిత్త చూపులతో మీ ఆయనేంటి నా మొహంలో మొహం పెట్టి చూస్తున్నాడు అంటూ బిక్క చచ్చిపోయింది లత. ఏమనుకోకే లత, ఆయనకి సైట్ వచ్చింది, ఇంటికి ఎవరొచ్చారా అని చూస్తున్నారు అంటూ చావు కబురు చల్లగా చెప్పింది పంకజం. సైట్ వస్తే డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి కానీ ఇలా వచ్చిన వాళ్ళందరి మొహంలో మొహం పెట్టి చూస్తే మీకు ఏదన్నా దెయ్యం పట్టిందని అనుకుంటారండి సుబ్బారావు గారు. అత్త మామ అల్లుడు కూతురు కలిసి పెళ్ళికి వెళ్ళారు. భోజనాలు అయ్యాక పెళ్ళం ఎక్కడుందా అంటూ వెతుక్కుంటున్నా ఓ పట్టాన్ని గుర్తుపట్టలేకపోతున్నాడు అల్లుడు. ఏంటల్లుడు పిచ్చి చూపులు చూస్తున్నావు అనగానే, పిచ్చి చూపులు కాదు మామ, వీళ్ళలో నా భార్య ఎవరా అని చూస్తున్నా అన్నాడు. కాసేపు ఆగల్లుడు, ముహూర్తం అయిపోగానే పట్టు చీరలు తీసి వారి వారి యూనిఫారాలు వేసుకుంటారు, అప్పుడు ఈజీగా గుర్తుపట్టచ్చు అన్నాడు చల్లగా. నిజమేనమ్మా, మరి పెళ్ళిళ్ళు పేరంటాలకు తప్పితే ఆడాళ్ళు మిగిలిన రోజుల్లో యూనివర్సల్ నైటీలు ఫ్యాంట్లు పంజాబీలతోనే కాలం గడిపేస్తున్నారు. కాస్త అప్పుడప్పుడు చీరలు కట్టండమ్మా, లేకపోతే భర్తలు ఇలాగే తత్తరబిత్తర చూపులు చూసి చివరికి ఎవరో చెయ్యట్టుకుంటారు మరి, ఆలోచించుకోండి మరి. విన్నారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేస్తారని భావిస్తూ మరిన్ని మంచి జోకులతో మరో రోజు మీ ముందుంటాను. అంతదాకా సెలవు.